హాయ్ అండి, వర్షానికైతే మాత్రం చాలా పచ్చిమిర్చి వచ్చినాయి అనమాట. చూసారా, ఇవన్నీ హార్వెస్ట్ చేస్తానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. ఒక చెట్టు అయితే ఇన్ని వచ్చాయండి. ఇంకో చెట్టు అయితే ఇక్కడ ఉందా, కోసేసుకున్నారండి. ఈ చెట్టు చూడండి ఎలా ఉన్నాయో, చాలా ఎక్కువైతే ఉన్నాయి. ఇవి ఇంకా చిన్న చిన్న మిర్చి కూడా ఉన్నాయండి. సూర్యముఖి మిర్చి అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. అవి కూడా తీసేసుకుందాం. మల్బరీస్ అయితే చూడండి అవుతూ ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ ఇంకా వద్దు. ఈ రోజైతే పచ్చిమిరపకాయలు ఒకటే తీసుకుంటున్నాను. మల్బరీస్ అయితే ఉదయం మా పిల్లలు తీసేసుకున్నారు, కొన్ని తినేశారండి. ఇవి చూసారా ఎంత అందంగా ఉన్నాయో, సూర్యముఖి మిర్చి అంటారు కదా, అవి కూడా కొన్ని తీసేసుకుందామండి పండినవన్నీ. ముందుగా ఇవి తీసేసుకుందామండి. ఇవైతే లావు మిర్చి అనమాట. ఇది ఒక వెరైటీ చూసారా. ఇవన్నీ వర్షాలకు పాడైపోతున్నాయండి. ఇవి చూసారా, సూర్యముఖి మాట. ఇవి కూడా కోసేద్దాం. 2 రోజులు వర్షం వల్ల మేమైతే మొక్కల్లోకి రావడానికి అవ్వలేదండి. వచ్చినా కొన్ని కొన్ని దాని దగ్గరగా ఉన్నవి తీసేసుకుని వెళ్ళిపోతున్నాము. దాని నిమిత్తం ఇవి ఉండిపోయాయి అనమాట. నేలలో కూడా పడిపోయాయండి చాలా మిర్చి. ఇవి కూడా తీసేసుకుంటాం. ఈ మిర్చి చూసారా ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయో చెట్లు అయితేనే. నేనైతే అయినయే పండుయే తీసుకుంటానండి, మిగిలిన వైట్ ఇంకా తీసుకోను అనమాట. చాలా మిర్చి చెట్లు అయితే వేసామన్నమాట. ఇవన్నీ చాలా ఎక్కువ ఉండిపోయాయండి. ఇగో చూసారా, వర్షాలకైతే పాడైపోతున్నాయి అనమాట. చాలా చాలా పాడైపోయాయి. ఇవైతే బెండ మాట, రెడ్ బెండ అండి. సీడ్స్ వదిలేసాను. చూసారా చట్నీ ఎలా అయితే అయిపోయాయో. ఇవి సీడ్స్కి అయితే రెడీ అనమాట, వేసేసుకోవచ్చు మనం. ఇంకో చెట్టు ఉంది ఫ్రెండ్స్, కోసేసుకున్నారండి. ఈ చెట్టు కూడా అలానే ఎక్కువ కాసిందనమాట మిరపకాయలు. చూసారా కింద అయితే ఇగో పాడైపోతున్నాయి అనమాట. ఇవి కూడా అన్నీ మనం తీసేసుకుందాం. నేలలో కంటే పడిపోయండి ఇవన్నీ, వేస్ట్ అయిపోతున్నాయి అనమాట. వర్షాలకి వేస్ట్ అయిపోతున్నాయి.
రబ్బలన్నీ బరువుకి కిందకు వచ్చేసాయండి. ఇవన్నీ అయితే తీసేసుకుంటాను నేను. నాకు దగ్గర దగ్గరగా ఒక 3 వారాలు అలా సరిపోతున్నాయండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. నేను ఎప్పటికప్పుడే తీసుకునేదాన్ని, కానీ వర్షాలని తీసేసుకుంటున్నాను అనమాట. లేకపోతే కొద్దిగానే తీసుకుని చెట్లనే ఉంచేస్తాను అనమాట. కానీ వర్షాలు కదా ఫ్రెండ్స్, పాడైపోతుంది. ఇవి కూడా అయితే చాలానే ఉన్నాయండి ఇటు, కానీ వదిలేద్దాం అనుకుంటున్నాను అన్నీ కూడా. కొన్ని పైకే ఉన్నాయి కదా, పండిపోయే కన్నా తీసుకుంటాను. చాలా ఇరుగ్గా అయితే ఉందన్నమాట ఈ చెట్లలో కొయ్యడానికి ఇక్కడ. చూసారా, సూర్యముఖి కూడా తర్వాత తీసుకుంటానండి. ఇవైతే మరీ ఘాటు ఉంటాయి ఫ్రెండ్స్, చాలా ఘాటు అయితే ఉంటాయి అన్నమాట. ఇవి కూడా అన్నీ తీసుకోను నేను, ఎందుకంటే పైకే ఉన్నాయి కదా, బాగానే ఉంటాయి కాబట్టి. ఇటువైపు కూడా ఒక చెట్టు అయితే ఉందండి, ఇవి కూడా తీసేసుకుందాం అన్నమాట. ఈ రౌండ్ మిర్చిని అయితే తీసుకోనులేండి నేను, పచ్చళ్ళకి అప్పుడప్పుడు తీసుకుంటాను అనమాట. మాకు డ్రాగన్ ఫ్రూట్స్ కూడా స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్, చూడండి. చాలా ఒక ఫ్లవరింగ్ అయితే రాలిపోతుంది అనమాట. రెండు బాగానే ఉన్నాయి, విచ్చుకుంటుంది, రెడీగా ఉంది, చూసారా. ఓకే ఫ్రెండ్స్, ఇవి కూడా తీసేసుకుందాం. మొన్న తీసుకున్నాం కదా, ఇవి బ్లాక్ మిర్చి అనమాట ఇవి. ఇది కూడా చూసారా వాలిపోతుంది అనమాట చెట్టు బరువుకి, కాయలు చాలా ఉండడం వల్ల. ఇవన్నీ అయితే తీసేసుకుంటున్నాను నేను. ఇది చూసారా, ఈ మిర్చి చాలా ఘాటు అయితే ఉంటున్నాయండి, చాలా హెవీ ఘాటు ఉంటున్నాయి అనమాట. వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా సీడ్స్ కావాలంటే నాకు కామెంట్ చేయొచ్చు, నేను సీడ్స్ అయితే షేర్ చేస్తానన్నమాట. మీరు ఎక్కడ ఉంటారు ఏంటి అనేది చెప్తే సీడ్స్ కావాలంటే నేను మీకు ఇస్తాను అనమాట. లేదంటే ఇవే మొక్క మొదలు పడి చాలా నారు కూడా వస్తుందండి నాకు. ఆ నారు కూడా మీకు కావాలి అనుకుంటే నేను షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఎన్ని అయితే వచ్చినాయో, ఇంకా ఉన్నాయి అక్కడక్కడ. వర్షం వస్తే మొక్కలోకి రావాలంటే భయంగానే ఉంటుంది, చాలా పురుగులు అయితే ఉంటున్నాయి అన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్, చూసారా ఎన్ని మిర్చి అయితే తీసుకున్నానో నేను. ఈ మిర్చి కూడా తీసుకుందును, కానీ ఇవి పైకే ఉండడం వల్ల బాగానే ఉంటాయని నేను ఎక్కువైపోతాయి అన్నమాట నాకు వాడుకోవడానికి కూడా, అందుకని నేను తీసుకోవట్లేదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ గులాబీలు, రోజెస్ అన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.